కాప్రా సాయిబాబా నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంకు పూలమాల వేసి మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ వినోద్ ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించారు.
సాధిద్దాం, సాధిద్దాం.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు.
ఏమైంది సౌండ్ వాపు?
జై బోలో ఈటల రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే.
కళాకారుల బండి ముందుకు పోవాలి. అదే.
రావాలమ్మా, లేడీస్ అంతా ముందు నడవండి. వచ్చేసి. నడవాలి. ప్లీజ్.
జై శ్రీరామ్.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ గారి విజయమే మా విజయంగా భావించి ఈ రోడ్ షోలో భాగస్వాములైనటువంటి ప్రతి కార్యకర్తకు పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈటల రాజేందర్ గారి విజయంలో ఈ మహాయజ్ఞంలో మేము కూడా భాగస్వాములు కావాలని మాజీ ఉప్పల్ శాసనసభ్యులు ఎన్ఎస్ఎస్ ప్రభాకర్ గారు, బేతి సుభాష్ రెడ్డి గారు, ఎంబీసీ చైర్మన్గా తెలంగాణ
సాయిబాబా నగర్ ప్రజానికానికి, సాయిరామ్ నగర్ ప్రజానికానికి, సోదరి మల్లకి అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు, అభివందనాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు కని విని ఎరగనటువంటి రీతిలో మన తెలంగాణ ముద్దు బిడ్డ పెద్దలు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారికి స్వాగతం పలికినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. మరి అదే రకంగా ఈ యొక్క యాత్రలో, ఈ యొక్క రోడ్ షోలో మరి రాజేంద్ర గారికి అండగా రాజేంద్ర గారితో ఉంటారని మరి భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి మన యొక్క శాసన మండలి సభ్యుడైనటువంటి జనార్దన్ రెడ్డి గారు, అదే రకంగా మన ఉప్పల్ నియోజకవర్గం నుంచి మొన్న మొన్నటి వరకు ఇక్కడ ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళండి, ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా రేపు వచ్చే 5 సంవత్సరాల పాటు కూడా ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పని నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రజానికం కోసం అని చెప్పని డబుల్ బెడ్రూమ్ లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించడానికి శంకుస్థాపన చేసి ముందుకు తీసుకపోతే ఆ తర్వాత పూర్తి చేయించినటువంటి మన సుభాష్ రెడ్డి గారు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి ఇవ్వాలని చెప్పని ప్రయత్నం చేస్తే ఈ కేసీఆర్, ఈ కేటీఆర్, ఈ టిఆర్ఎస్ సంబంధించినటువంటి ప్రభుత్వం స్థానికంగా ఉన్నటువంటి ప్రజానికం ఇవ్వకుండా ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇచ్చి ఈ పేదల జీవితాలతో చెలగాటమాడినటువంటి వ్యక్తి టిఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి బొందబెట్టాలని చెప్పని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. రేపటి రోజున మన మల్కాజ్గిరి నుంచి మన అభ్యర్థి పార్లమెంట్ సభ్యుడైతే ఇప్పటికే 4 కోట్ల ఇళ్ల నిర్మాణం చేసినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క నిధులతో ఇల్లు లేని నిరుపేదలకి ఇల్లు కట్టించేటువంటి బాధ్యతకి మన రాజేంద్ర గారు శ్రీకారం చుడతారని చెప్పని నేను ఈ సందర్భంగా మరి పేర్కొంటూ, మనకు జరగబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారు, మరి టిఆర్ఎస్ వాళ్ళు కూడా వస్తారు. కాంగ్రెస్ కథ ఖతమైపోయింది, టిఆర్ఎస్ వాడు పారిపోయాడు, అడ్రస్ లేడు. ఇక మిగిలింది జనంలో పెరిగి, జనంలో పుట్టి, జనం కోసం పరితపించేటువంటి, ప్రజల కోసం, ప్రగతి కోసం అధికార బాటని చూపినటువంటి వ్యక్తి రాజేంద్ర గారు. ఉద్యమం ద్వారా రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి రాజేంద్ర గారు. ఈరోజు భరతమాత ఒడిలో కమలం పువ్వు చేతబట్టి మన ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఆ యొక్క ప్రధాని మరొకసారి ప్రభుత్వంకి రావాలంటే మన మల్కాజ్గిరి నుంచి మనందరి అభ్యర్థి మన యొక్క ఈటల రాజేందర్ గారిని లక్షల మెజారిటీతో గెలిపించి రేవంత్ రెడ్డిని అడ్రస్ లేకుండా చేయాలి, కేసీఆర్ ని బీఆర్ఎస్ ఇచ్చి ఎల్లగొట్టాలని చెప్పని నేను మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ఇంకొకటే విషయం చెప్తా, 5 సంవత్సరాలుగా మన ఓట్లతో ఎన్నిక కాబట్టినటువంటి రేవంత్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ ఒక్క రోజు కూడా ఈ సాయిబాబా నగర్ ఉంది అని కానీ, సాయిరామ్ నగర్ ఉందని కానీ, ఇక్కడ పేద ప్రజానికం ఉంటారని కానీ తెలిసి సోయ కూడా లేనటువంటి వ్యక్తి ఆ యొక్క రేవంత్ రెడ్డి. ఆయన వారసులని ఎవరొచ్చినా కూడా వెళ్ళగొట్టాలి, తరిమి కొట్టాలి. అంతేకాదు 58 జీవో కింద ఈడున్నటువంటి అందరికి కూడా పట్టాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఆ రోజులో ఎమ్మెల్యేగా నాదే అని చెప్పని మనవి చేసుకుంటూ, మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క కమలం గుర్తుకి ఓటేసి లక్షల యొక్క మెజారిటీతో గెలిపించాలని చెప్పని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీరామ్, జై భారత్. ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ ఈటల రాజేందర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి మీరందరూ కూడా భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నాతో పాటు మరి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన స్థానిక ఎన్విఎస్ ప్రభాకర్ గారికి, ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారికి, ఎంపీసీ చైర్మన్ మాజీ చైర్మన్ అయిన తాడు శ్రీనివాస్ గారికి, స్థానిక మరి వినోద్ గారు గతంలో కార్పొరేటర్గా పోటీ చేసిన వారికి, ఇక్కడ విచ్చేసిన పద్మారెడ్డి గారికి, ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈ రోజు చూస్తా ఉన్నారు, గతంలో సాయిరామ్ నగర్ అంటే ఎట్లుంటే, సాయిబాబా నగర్ ఎట్లుంటే అంటే మీకు తెలుసు. నేను వచ్చే ముందు కంటే కూడా ప్రభాకర్ గారు మరి ఈ ప్రాంతంలో డ్రమ్ములు పెట్టుకుంటుంటుంటే మీరు చూసుంటారు గతంలో. ఇప్పుడు మేమైతే మరి అంబేద్కర్ గారి స్టాచ్యూ నుంచి ఇక్కడ వరకు వచ్చినామో, అక్కడి నుంచి ఇక్కడ వరకు డ్రమ్ములు పెట్టుకుని ట్రాక్టర్లు ఎప్పుడు వస్తాయా, నీళ్ళు ఎప్పుడు వస్తారా, మన పనులకు ఎప్పుడు పోతామా అని చెప్పి ఎదురు చూసే రోజులు ఉండే. మరి అటువంటి దాన్ని అధిగమించి మరి ఈ ప్రాంతంలో రిజర్వాయర్ కట్టుకొని బ్రహ్మాండంగా ఈ ప్రాంతం అంతా కూడా గడ్డ కూడా హైట్ ఉన్న ప్లేస్లో కూడా వాళ్ళ ద్వారా వాళ్ళు పెట్టి ఎక్కించినాము. ఈరోజు మరి నీళ్ళ కటకట లేకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే సందర్భం మీకు తెలుసు. అదేవిధంగా రోడ్లను బ్రహ్మాండంగా ఇక్కడంతా మురికి ఉంటుంటే, రోడ్ల మీద నడవాలంటే ఇబ్బంది ఉంటుంటే, అటువంటి రోడ్లను సాయిరామ్ నగర్, సాయిబాబా నగర్ అంతా కూడా రోడ్లు వేసుకుని ఈరోజు మంచి కాలనీగా అభివృద్ధి చేసే సందర్భాన్ని మీకు తెలుసు. మరి అటువంటి కాలనీలో నాతో పాటు ఉద్యమ బాటలో పనిచేసిన ఈటల రాజేందర్ గారు 2001 నుంచి ఉద్యమ సచనంగా పనిచేసి మరి బ్రహ్మాండంగా మరి భారతదేశం అంతా కూడా తిరిగిన వ్యక్తిగా, తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తిగా, మరి కరోనా పీరియడ్లో కూడా మరి తన శరీరాన్ని కూడా లెక్క చేయకుండా హాస్పిటల్లో తిరిగి మరి ఎంతో మందికి వైద్యాన్ని అందించిన వ్యక్తి మరి ఈటల రాజేందర్ అన్న గారు. అటువంటి వ్యక్తి మన ముందు ఈరోజు బీజేపీ అభ్యర్థిగా విచ్చేసినందుకు ఒక బలుబడైన వర్గాల అభ్యర్థిగా ఈరోజు బ్రహ్మాండంగా మనం మెజార్టీ తోటి గెలిపించాల్సిన అవసరము మన అందరికీ కాదు ఉందని చెప్పి తెలియజేసుకుంటాలే. మరి నాతో పాటు మరి ఉద్యమ సహచరుడిగా ఆ రోజు పనిచేసి మరి తెలంగాణ అంతా కూడా మన ఉప్పల్ నియోజకవర్గంలో ప్రాంతంలో ఎప్పుడు ఏ ధూమ్ధామ్ కార్యక్రమం ఇచ్చినా కూడా మరి ఆ ధూమ్ధామ్ కార్యక్రమం ఇచ్చడే తడవుగా, పిలవడమే తడవుగా నేనున్నా అని చెప్పేసి మరి ఉప్పల్ ప్రాంతం అంతా విచ్చేసి ఉప్పల్ ప్రాంతం అంతా కూడా పర్యటించి ధూమ్ధామ్లో పాల్గొని ఎంతో మందిని ఉద్యమకారులను మరి సంతోషపెట్టి ఆ రోజు మరి తెలంగాణ రావడానికి ప్రోద్బలం అందించిన వ్యక్తి మరి ఈటల రాజేందర్ గారు. అటువంటి వ్యక్తి మన ముందుకు వచ్చింది. ఈ రోజు మన ప్రాంతంలో మన ప్రాంతవాసిగా మరి మేడ్చల్ ప్రాంతంలో ఉంటూ గతంలో అల్వాల్ ప్రాంతంలో ఉండి మరి మల్కాజిగిరి మేడ్చల్ ప్రాంతం నుంచి ఈ రోజు అభ్యర్థి రావడం మనం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అటువంటి అభ్యర్థిని భారీ మెజార్టీ తోటి ఈ రోజు గెలిపించి మనం అంతా కూడా పార్లమెంటు పంపించినట్టయితే ఇంకా కూడా అభివృద్ధి పథకంలో ముందు పోయే అవసరం ఉంటుంది. కాబట్టి నేను కూడా వారు ఉద్యమ సహచరునిగా వారితో పాటు పనిచేసి వారికి మెజార్టీ నేను చేసిన ఈ ప్రాంత డెవలప్మెంట్ అంతా కూడా మెజార్టీ ఇచ్చే రకంగా ప్రజల్ని తలవంచి మళ్ళీ వారిని శిరసావంచి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అడుగుతా ఉన్నాను, ఓటేసి వారిని భారీ మెజార్టీ తోటి గెలిపేయాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై శ్రీరామ్, మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం, అదేవిధంగా ఎన్వీఎస్ ప్రభాకర్ నాయకత్వం, జనార్దన్ నాయకత్వం, తాడూరు శ్రీనివాస నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈటల రాజేందర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరు కూడా.
నేను బాబు మా నాయకుడు, స్థానిక నాయకుడు వినోద్ గారు, నేను చాలా అదృష్టవంతుని. నేను కొత్త అయినా, నేను ఇక్కడ కొత్త అయినా తెలంగాణ రాష్ట్రానికి పాతవాణి నేను. ఒకరేమో ఎడమ చేయి దిక్కున్న నాయకుడేమో మీ అందరికీ తాగే నీళ్ళ సమస్య తీర్చి మీ ప్రేమను పొందితే, నా కుడివైపు నుండి మా సహచర శాసనసభ్యులు ఉండే అప్పుడు వారేమో గతుకుల రోడ్లు లేకుండా, మట్టి రోడ్లు లేకుండా, కాలికి మట్టి అంటకుండా రోడ్లేసి మీ ప్రేమను పొందిన నాయకుడు మా మిత్రులు సుభాష్ రెడ్డి గారు. మా అన్న ఎమ్మెల్సీ పేద వాడలలో, బస్తీలలో గవర్నమెంట్ స్కూల్ ఉండాలి, పేదవాళ్ళు వేల వేల రూపాయల ఫీజులు కట్టలేరు, వాళ్ళు గవర్నమెంట్ స్కూలే ముద్ద అని చెప్పి గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేసి గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్ను ఐక్యం చేసి వాటిని కాపాడిన వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. ఇంకొకరేమో మా తాడూరు శ్రీనన్న, పేదవాళ్ళకి బ్యాంకులలో అప్పులు పుట్టవు, మెట్లు ఎక్కనియరు. అలాంటి పేదవాళ్ళు కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు కావచ్చు, మిషన్ కుట్టుకొని బతికే వాళ్ళు కావచ్చు, పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు కావచ్చు, పొద్దున పూట అప్పు చేసి సాయంత్రం మళ్ళీ 1000కి 1100 రూపాయలు కట్టే దుస్థితి ఉండద్దని ఇవాళ అలాంటి పేదలకి 50,000 రూపాయలు ప్రభుత్వ పరంగా ఉచితంగా అందించిన వ్యక్తి తాడూరి శ్రీనివాస్ గారు. ఇక్కడ నా గురించి ఎవరు చెప్పిండ్రు? బడుగు బలహీన వర్గాల వ్యక్తి అని చెప్తున్నారు. అంటే మాలాంటి వాళ్ళం పేదలంటేంది, పేదల బతుకులంటేంది తనివి తీరా చూసిన వాళ్ళం కాబట్టి, నాలాంటోడు గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్న బిడ్డ కాబట్టి ఇవాళ ఆ స్కూళ్ళల్లో హాస్టళ్ళలో చదువుకున్న పిల్లలకి సన్న బియ్యం పెట్టాలని, కడుపు నిండా అన్నం పెట్టాలని ఆ పని పూర్తి చేసిన బిడ్డ ఈటల రాజేందర్. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మా స్థానికంగా ఉన్న నాయకులు అంటున్నారు, మా మోహన్ రెడ్డి గారు, మా గణేష్ గారు, మా రమేష్ గారు, నాదం గారు, బాలచంద్ర గారు అంటున్నారు, అన్నా ఇక్కడ ఉండే ప్రజలు ఒక తరం ఒక తరమే వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మనుషులుగా కాదు కడు బీదరికంలో హీనంగా బతికిండ్రు. మీరు ఇప్పుడు అనుకుంటున్నారు సాయిరామ్ నగర్ బస్తీ కావచ్చు, సాయి కాలనీ కావచ్చు, సాయిబాబా కాలనీ కావచ్చు, ఈ రెండు కూడా ఇవాళ మీకు రెండంతస్తుల మూడంతస్తుల బిల్డింగ్ కనబడుతున్నాయి. కానీ ఒకనాడివి 60 గజాల జాగలల్లో గుడిసెలు ఉండేటివి, టాయిలెట్ కూడా ఉండేటి కాదు, పడుకుంటే కాలు కూడా సాపే పరిస్థితి లేకుండే మురికి కూపంలో జీవించిన ఈ బస్తీ ఇవాళ ఒక తరానికి తరం.
జై బోలో ఈటల రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే.
లేదు లేదు, కొట్టేస్తుంది నాలుగైదు.
Thank you.